అందరికీ నమస్కారము. మీరందరూ సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మీకు తెలియపరుస్తుంది ఏమిటి అంటే, రాబోతున్నది ఫిబ్రవరి నెల. ఇలాంటి ఫిబ్రవరి నెలలో గ్రహాలు ఒక రాశి నుండి మరో రాశిలోకి ప్రవేశించడం అనేది సహజము. అయితే ఈ గమనము వివిధ రాశులపై ప్రభావం చూపుతుంది. వాటిని జ్యోతిష్యులు విశ్లేషిస్తుంటారు. వచ్చే ఫిబ్రవరి అంటే వచ్చే ఫిబ్రవరిలో బుధగ్రహము మకర రాశిలోకి ప్రవేశిస్తుంది. ఈ ఖగోళ ఘట్టము ఫిబ్రవరి 1న మధ్యాహ్నము 2:30 గంటలకు ఆవిష్కృతం కానుంది. దీని ప్రభావం అన్ని రాశులపై ఉంటుంది. ముఖ్యంగా కొన్ని రాశులకైతే దరిద్రం అనేది వదిలిపోయి అదృష్టం వరిస్తుంది. అయితే ఆ రాశులు ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలలో ఒక్కో గ్రహము కదలిక వల్ల మన జీవితాలపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి నెలలో శని, బుధుడు, అంగారకుడు, శుక్రుడు, సూర్యుడు తమ స్థానాలను మారనున్నారు. ముందుగా ఫిబ్రవరి 5న అంగారకుడు మకరంలో సంచారం చేయనున్నాడు. 8వ తేదీన బుధుడు మకరంలోకి ప్రవేశించనున్నాడు. 11వ తేదీన శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశిలో అస్తమించనున్నాడు. ఆ మరుసటి రోజే అంటే 12వ తేదీన శుక్రుడు మకర రాశిలోకి మారనున్నాడు. 13వ తేదీన సూర్యుడు మకరము నుంచి కుంభరాశిలోకి ప్రవేశించనున్నాడు. చివరగా 20వ తేదీ బుధుడు కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో సూర్యుడు, బుధుడు కలిసి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరచనున్నారు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ కూడా రావచ్చు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఏ రాశుల వారికి ఈ ప్రయోజనాలు కలగనున్నాయో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పుడు మేషరాశి గురించి తెలుసుకుందాము. బుధగ్రహ సంచార ప్రభావము మేషంపై అనుకూలంగా ఉంటుంది. ఆఫీస్లో ఏదైనా సమస్యలను ఎదుర్కొంటుంటే అవి ప్రస్తుతానికి తొలగిపోతాయి. పనిలో మరింతగా రాణించడానికి అవకాశం ఉంటుంది. అధికారుల దృష్టిలో మీ స్థానం పెరుగుతుంది. ఉద్యోగులు తమ సహోద్యోగులు, ఉన్నతాధికారుల మద్దతు పొందుతారు. ఫలితంగా కెరీర్లో వృద్ధికి అవకాశం ఉంటుంది. మేషరాశి వారు వ్యాపారం చేస్తుంటే లాభాలు కూడా రావచ్చు. వైవాహిక జీవితంలో సంతోషం కోసం ఫిబ్రవరిలో ఏదైనా టూర్, ట్రిప్ ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు కన్యరాశి.
కన్యా రాశికి అధిపతుడు బుధుడు. బుధుడి ఆధిపత్యము ఈ రాశి వారికి శుభప్రదం. ఇల్లు, భూమి, ఆస్తుల వంటి రియల్ ఎస్టేట్ బిజినెస్లో పెట్టుబడికి అవకాశాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారైతే త్వరలో ప్రమోషన్ పొందుతారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు కనుగొంటారు. ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. జీవితంలో సంతోషము, ఐశ్వర్యము వృద్ధి చెందుతాయి. ఇప్పుడు మిథున రాశి. బుధగ్రహం సంచారం కారణంగా మిథునంపై సానుకూల ప్రభావం పడుతుంది. ఈ సమయంలో ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిస్తే సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ప్రవర్తన, కృషితో సమాజంలో వీరికి మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బుధగ్రహము అనుగ్రహంతో పెండింగ్ పనుల్లో కదలిక వస్తుంది. అవి పూర్తయ్యే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు సింహరాశి. బుధగ్రహం మకరంలోకి ప్రవేశంతో సింహరాశిపై సానుకూల ప్రభావం పడుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు వ్యాపారంలో ఎదుర్కొంటున్న సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఫలితంగా మనశ్శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. మరిన్ని అవకాశాలు వారి తలుపు తడతాయి. తల్లిదండ్రులు తమ పిల్లల నుంచి కొన్ని శుభవార్తలను అందుకుంటారు. అది వారు గౌరవపడేలా ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ధనుస్సు రాశి. బుధగ్రహం సంచారంతో ధనుస్సు రాశి వారికి అన్నీ శుభశకునాలే అండి. జీవితంలో చాలా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆదాయాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక స్థితి బలోపేతం కూడా అవుతుంది. ప్రయాణము ఆనందాన్ని పెంచుతుంది. కెరియర్లో ప్రమోషన్ లేదా ఆదాయ పెరుగుదల పరంగా శుభవార్తలను అందుకుంటారు. ధనస్సు రాశి వారు ఆకస్మిక ఆర్థిక లాభాలను అందుకుంటారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులైతే పూర్తయ్యే అవకాశం అయితే ఉంటుంది. విన్నారు కదా, ఏ రాశుల వారికి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, వారి భవిష్యత్తు ఎలా ఉంది, ఈ నెలలో ఎలాంటి మార్పులు అనేది వారు వారి జీవితంలో చూస్తారనేది తెలుసుకున్నారు కదా. ఇలా జరగబోతుందని తెలిసిన తర్వాత మీరు ఎందులో ముందుకు వెళ్ళాలి, ఏ పనులని మొదలు పెట్టకూడదు, మొదలు పెట్టాలి అనే విషయము అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి అందుకు అనుగుణంగా నిర్ణయాలను తీసుకొని ముందుకు సాగండి. మీరు ఎటువంటి సమస్యలతో అయినా ఇబ్బంది పడుతుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అందుకుగాను పరిహారాలు వీడియో రూపంలో ఈ ఛానల్లో పెట్టబడతాయి. ప్రతి ఒక్కరు వారి జీవితంలో ఏదో రకమైన సమస్యలతో, ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి బాధల నుండి విముక్తి చెందించడానికి ఈ ఛానల్లో ఆ బాధల నుండి పరిష్కారాలకు వీడియో రూపంలో పరిహారాలు అనేది చెప్పబడతాయి. కాబట్టి మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి సమస్యలు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అందుకుగాను నేను వీడియో రూపంలో మీకు అందిస్తాను.
ఇంకెందుకు ఆలస్యం, ఈ రాశులలో మీ రాశి కూడా ఉందా? అయితే ఖచ్చితంగా అదృష్టం అనేది మీకు పడుతుంది. మొదలు పెట్టండి పను.